యేసు ప్రభువే దేవుని కుమారుడు కాదు, మనము కూడా దేవుని కుమారులమే. ఈ సృష్టి మనది, మన తండ్రిది. ఈ సృష్టి గురించి తండ్రి మనల్ని పుట్టించలేదు, మన గురించి ఈ సృష్టిని చేశాడు. యేసుక్రీస్తు వారికి ఈ సృష్టి లోబడినట్టుగా సాధారణమైన మనుషులకు లోబడింది. యేసుక్రీస్తు వారు తుఫాన్ని గద్దింపగా అది మిక్కిలి నిమ్మనమాయెను. అలాగే 5 రొట్టెలను 2 చిన్న చేపలను 5,000 మందికి పంచిపెట్టాడు. చనిపోయిన వారిని లేపాడు, వ్యాధులను స్వస్థపరిచాడు. అలాగే సాధారణమైన మానవుడు యెహోషువ సూర్యచంద్రులను ఆపాడు. ఏలియా 3 సంవత్సరములు వర్షం రాకుండా ప్రార్థించాడు. అలాగే మోషే సముద్రాన్ని పాయలు చేశాడు. అలాగే ఎలీషా చనిపోయిన వారిని లేపాడు. మనము దేవుని కుమారులు ఎలాగయ్యామంటే ఎఫెసీయులకు యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునేను.
1వ అధ్యాయం 5వ వచనంలో
తండ్రి అయిన దేవాది దేవుడు మనలను జగత్పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నారు. అసలు జగత్పునాది అంటే ఏమిటి? ఈ భూమి, సూర్య, చంద్ర, నక్షత్రములు ఇవన్నిటిని కూడా దేవుడు చేయక మునిపే మనలను ఆయన చేసుకున్నాడు. ఈ సృష్టి మనకు లోబడాలంటే మనము యేసుని నమ్మాలి, తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు అనుసరించాలి. అప్పుడు ఈ సృష్టి మనకు లోబడుతుంది. దేవుని కుమారులమని ఈ సృష్టి మనకు సాక్ష్యమిస్తుంది. God bless you.